మహిళల సమస్యల పరిష్కారానికి శుక్రవారం నిర్వహించే సభ వేదికగా నిలుస్తుందని కరీంనగర్ జిల్లా కలెక్టర్ శ్రీమతి pamela satpathy అన్నారు. మహిళాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో తిమ్మాపూర్ మండలం రేణికుంట రైతు వేదికలో శుక్రవారం సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ జిల్లా కలెక్టర్ హాజరై మాట్లాడారు. మహిళలు తమ సమస్యలు ఏవైనా శుక్రవారం సభలో విన్నవించుకోవచ్చని, సభానంతరం దరఖాస్తులను స్వీకరిస్తామని తెలిపారు. మహిళా ఆరోగ్య మహిళా కార్యక్రమంలో మహిళలందరికీ పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నామని, వీటిని ప్రతి మహిళ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా చంటి పిల్లలకు పౌష్టికాహారం అందించి పిల్లలతో అక్షరాభ్యాసం చేయించారు. శుక్రవారం సభ మొదలుపెట్టి నేటితో సంవత్సరం పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేశారు. శుక్రవారం సభకు గర్భిణీ మహిళల నుంచి మంచి స్పందన వస్తుందని చాలా సంతోషంగా ఉందని అన్నారు. అనంతరం పక్కనే ఉన్న ప్రభుత్వ పాఠశాలను జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఈ కార్యక్రమంలో C D P O Shrimati, D W O Saraswathi, D M H O Venkataramana, deputy D M H O Rajagopal, M P D O Vijay Kumar, tahsildar Srinivas Reddy, A O Surender Reddy తదితరులు పాల్గొన్నారు.